ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కలియుగ వెంకటేశ్వరుని యొక్క లడ్డూ ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకుండా కల్తీ చేసిన విషయం అయితే యావత్ ప్రపంచం కూడా నోరెళ్ళబెట్టింది. హిందూ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా గత వైసీపీ ప్రభుత్వం యొక్క పనితీరు అయితే ఉంది అని ప్రతి ఒక్కరూ కూడా దుయ్యబట్టారు. దీన్ని ఇది ఎలా ఉంటే కర్ణాటక ప్రభుత్వం ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేంటంటే మొత్తం కర్ణాటకలో ఒక లక్ష ఎనభై వేల దేవాలయాలు ఉన్నాయి. ఎండోమెంట్ కింద సుమారుగా ముప్పై ఐదు వేల ఐదు వందలు దేవాలయాలు అయితే ఉండడం జరిగింది. ఈ ముప్పై ఐదు వేల ఐదు వందల దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రసాదాలు కావచ్చు, ప్రతి ఒక్క దానిలో కూడా నందిని నెయ్యి మాత్రమే వాడాలి. ఎందుకంటే హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎలాంటి కల్తీ నెయ్యి వాడడానికి ఒప్పుకోదు మన ప్రభుత్వం అని చెప్పి రామలింగారెడ్డి గారు ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ మన రాష్ట్రంలో మన దౌర్భాగ్యం ఏంటంటే ఇన్ని తప్పులు చేస్తూ మా లడ్డు ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో బీఫ్ ఆయిల్ కావచ్చు, ఫిష్ ఆయిల్ కావచ్చు, ఇవన్నీ ఎస్ వాల్యూ అనేది నైన్టీన్ పర్సెంట్ తగ్గించినప్పటికీ కూడా, ఇంత జరిగితే ఇవన్నీ బయటపడినప్పటికీ కూడా గత ప్రభుత్వం వీటిని కనుమరుగు చేస్తూ తుడిచిపెట్టే పనిలో ఉన్నారే తప్ప తప్పు ఒప్పుకుని దీన్ని రెక్టిఫై చేసే విధంగా చర్యలు అయితే తీసుకోవడం లేదు. వారు ఎలాంటి తప్పుని ఒప్పుకోవడం లేదు. అంటే అలాంటి గత ప్రభుత్వంలో ఎంత నీచ నికృష్టంగా పరిపాలన ఉందా అనేది ప్రతి ఒక్కరూ కూడా ప్రజలందరూ గమనించాలి.